అభిమానులు, మన ఫ్యామిలీ, మన
సుపరిచితులు.
మేము కలవగా తెగ కలవరం అసలిది కదా ఒక
లేదు, మనం ఏదైనా జెన్యున్ ఉంటాం. బబ్బు అంటే
సరే.
జెన్యున్ జెన్యున్ అంటే బబ్బు.
మన బాబుతో ఎట్లా ఉంటది అంటే వెనకటికి ఒక మంత్రి అంటే గుడ్డిరాజుని కూర్చోబెట్టి మంత్రి అంటే మొత్తం బట్టలు ఇప్పుకొని తిరిగిందంట, అట్లుంటది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
యా.
చూడండి, అయిపోయింది అయిపోయింది. బబ్బుతో ఎట్లయినా నేను ఈ ఛాలెంజ్ లో గెలిచి నేను చెప్పిన పని ఆడితే చేయించాలి, అందుకనే.
అన్నయ్య ఏంటన్నయ్య ఇన్ని పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
So welcome back to Pareshan Babbu zero seven. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మళ్ళీ మనమైతే మళ్ళీ అయితే మనమైతే చూసుకున్నట్టయితే మళ్ళీ సో JOLO CHIP అయితే తినిపిస్తున్నాం అనమాట మనమైతే ఇప్పుడు. అది ఎవరికో కాదు, మన మన ప్రేక్షకులు, మన మన అభిమానులు, మన ఫ్యామిలీ, మన
అభిమానులు,
సుపరిచితులు.
మేము కలవగా తెగ కలవరం అసలిది కదా ఒక సంబ
నమస్తే.
ఆ, నమస్తే తమ్ముడు, తమ్ముడు నమస్తే. ఆ, నమస్తే. ఆ, అంత మంచిగా అది క్లియర్ అయ్యే గైస్.
మోషన్స్ క్లియర్ అయినా?
సో ఇప్పుడైతే చూసినట్టయితే మన గంగన వాళ్ళ చెల్లె అనమాట, మన గాయత్రి అక్క, గంగు బాయ్.
మన గాయత్రి
గాయని.
బాయ్ నమస్తే బాయ్. సో గాయస్ చూసుకునేదే మా అమ్మ. Hi mummy.
Hi. మన గొంతుకెట్ ఇలా వస్తుంది, ఏదో పాట పాడమన్నావు.
హాయ్. సో మా సూజీ అయితే పండుకుందన్నమాట.
హాయ్ కూడా ఇది.
సో నీ దగ్గరికి అయితే రాను, సారీ. చెప్పు చెప్పు, హాయ్ చెప్పు. హాయ్. చూసుకునేది సోనం అనమాట. మొత్తం చెప్పు, మొత్తం పేరు.
మనవాడు వచ్చాడోయ్, మెరుపల్లే వచ్చాడోయ్.
ఆ, నీ పేరు సోనం అనదా? అరే చూసుకునే ముట్టత్త, అత్త పేరు ముట్టి. ఆ, సో సో చెప్పు, నీ పేరు ఏంది చెప్పు.
చెప్పు, చెప్పు తేజు.
ఆ, నాకు నత్త వస్తుంది అనమాట. చెప్పు తేజు నీ పేరు.
చెప్పినా నువ్వే తేజు.
ఆ, సరే, full name, full name.
Tejaswi.
Okay, so చూసుకుంటే మా బొమ్మడిది అనమాట, మా ముద్దుల బొమ్మడిది. హాయ్ చెప్పురా, మా చెప్పురా పేరు. తనుష్. సో తనుజ్ మా మామ వాళ్ళ కొడుకు అనమాట. అండ్ చూసుకున్నట్టయితే విజయ్ అన్న.
నా పేరు విజుబాయ్, నాకి మీకి నమస్తే చెప్పండి.
అచ్చా.
బాయ్ నమస్తే బాయ్. ఓకే చూసుకుంటే అయితే మన హీరోయిన్
హీరోయిన్ కాదు, దేవి అక్క, సోనం వాళ్ళ అక్క.
సోనం వాళ్ళ అక్క అన్నట్ట, హీరోయిన్ వాళ్ళ అక్క.
సోనం వాళ్ళ అక్క అంతే, ఈమె పేరు మీకు లేదు. సోనం వాళ్ళ అక్క పేరు లేదు.
మరి సోనం వాళ్ళ అక్క అంటారు అందరూ?
సోనం వాళ్ళ అక్క.
అక్క కూడా అన్న పేరు నీది?
ఆ, అక్క పక్కన అక్క.
ఓకే సో గాయ్స్ చూసుకుంటే అయితే మొత్తానికి అయితే అందరం అయితే కూర్చున్నాం అనమాట. ఇప్పుడైతే
ఎందుకు భోజనాలు పెడుతున్నావు ఏంది?
భోజనం లాంటిదే కానీ స్నాక్స్.
ఇప్పుడు అలాగే ఉంటదా?
మళ్ళా వేరే ముందే మేము తెచ్చుకొని పెట్టుకున్నాం
ఏంటిది? డీ ఫ్రిడ్జ్ లో ఉంది, డీ ఫ్రిడ్జ్ లో.
ఓవర్ ఓవర్ గేమ్ కావద్దు అని చెప్పేసి అన్ని ఫ్రిడ్జ్ లో ఫ్రిడ్జ్ లో అయితే ఉన్నాయి. మీకు మళ్ళీ చూపించాను, లాస్ట్ చూపిస్తా. ఆ, ఇప్పుడు ఏంటంటే ఛాలెంజ్ ఆల్రెడీ ఒకసారి అయితే అందరం తిన్నాము, కాకపోతే లాస్ట్ టైం మా మమ్మీ తినలేదు.
ఏం తిన్నావు? దెబ్బలు తిన్నావా? చిప్పులు తిన్నావా?
చిప్పులు చిప్పులు సరే చిప్పు కాదు, చాక్లెట్.
చిప్పులు తిన్నావా?
జోలో చాక్లెట్ తిన్నాం అనమాట. ఈసారి అయితే ఒక చాక్లెట్ ఒక చిప్ అయితే తింటున్నాం అనమాట మనము. ఆ, ఎట్లా అనిపిస్తుంది అన్న తింటుంటే? సరే ఇంకా తినలే కదా, ఎట్లా అనిపిస్తుంది? ముందే చెప్తున్నా, లా- లా- మా దీనిపైన ముందే డిస్క్రిప్షన్ ఇచ్చారు అనమాట, వార్నింగ్ ఇచ్చిర్రు. మీ లాస్ట్ ఆఖరి మాటలు ఏమన్నా ఉంటే చెప్పుకోండి ముందే. ఆ మరి.
ఆఖరి ఆఖరి విషయం ఏం లేవు.
అప్పుడు తిన్నోళ్ళు మీరు మంచిగా ఉన్నారు కదరా, మీ మల్లక్క తిన్నది మీ నాన్న.
చెప్పలేం మమ్మీ.
సరే ఆ, ఇగో, ఆఖరి విషయం ఏం లేవు కానీ సరే నువ్వు ఇప్పుడు ఈ జోలో చిప్ నేను ఎందుకు తినాలి చెప్పిన?
అరే తినాలా అది అంతే.
అట్లా ఇట్లా
ఎందుకు
ఛాలెంజ్ ఛాలెంజ్ అది.
ఛాలెంజ్.
సరే ఛాలెంజ్ అంటే దీనికి ఏదో ఒకటి ఉంటుంది. నువ్వు ఏమి ఇస్తావు నాకు చెప్పు.
అంటే తిన్నాక ఏదో ఒకటి.
తిన్నాక బతుకుంటాయి కదా నువ్వు.
అరే ఉంటామన్నా.
అది చెప్పు. ఉంటే ఏమి ఇస్తావు?
నెక్స్ట్ ఎలాంటి టాస్క్ ఇచ్చినా చేస్తాడు.
రైట్ అంతే.
సరే రైట్. ఇది బెట్ కదా?
నువ్వేం డేర్ ఇచ్చినా కూడా డేర్ ఇస్తే కూడా చేస్తాడు.
నేను ఇది తింటా.
ఆ, ఇగో, రెండు చేతులు ఏం చేస్తున్నా?
ఆ. ఆ, ఇగో, రెండు చేతులు. ఆ, రైట్, బరాబర్.
ఓకే, డన్. ఉంటా. ఆ.
సరే ఇప్పుడు ఏంది చెప్పు, దీని కథ ఏంది చెప్పు.
దీని కథ ఏంది కాదని అందరికి ఇస్తా సమానం, అందరికి ఈక్వల్ ఇస్తా.
ఆ. ఆ.
తినాలా ఓవర్ నేను చెప్ నేను వాటర్ తాగొద్దు నేను చెప్పేంత వరకు.
ఆ. సరే మరి
తిన్న మళ్ళీ ఇంకేందంటే తిన్నాక వాళ్ళు పాటలు పాడాలా, డైలాగ్స్ చెప్పాలా?
పాటలు పాడాలా, పాటలు పాడాలా అక్క?
పాట పాడతా, డాన్స్.
డాన్స్ కాదు, పాట పాడాలా?
ఇగో వీళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు ఉన్నారు, పిల్లలు డాన్స్ చేయడం.
కా- కాదక్క ఉత్తి మనం తినుడేనా? ఈయన తినడా?
ఆ, ఆయన కూడా తింటాడు.
అంటే మనం ఆ, సరే తింటాం.
ఇప్పుడు వస్తుంది మజా.
సరే తింటాం కానీ బాయ్, అన్ని తింటాం బాయ్. ఆ, ఇప్పుడైతే ఆ, ఇప్పుడైతే ఓపెన్ చేసావా?
ఆ, అన్ని
దా.
ఆ, చలో చెయ్, ఓపెన్ చెయ్.
చిన్న పిల్లలకి
ఏంటా చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి కుछ भी नहीं है.
చాక్లెట్ చిన్నోళ్ళు తినాలి, చి- పెద్దోళ్ళు తినాలి.
ఆ.
చిన్నోళ్ళు చాక్లెట్ తిని పళ్ళు పుచ్చిపోతాయి.
ఆల్రెడీ పుచ్చిపోయింది ఇంకేం.
ఏ పుచ్చిపోలేదు.
ఉమ్. సరే.
రిప్పు గిప్పని ఉందా ఇట్లా?
ఆ?
ఏమైనా కాగలదా?
ఏ రిప్పులు రిప్పులు. సరే అందరు కడుపులు అయితే గట్టిగా ఉన్నాయి కదా.
సో గాయ్స్ మొత్తానికి అయితే మనము అన్ఎక్స్పెక్టెడ్ ఆంటీ కూడా వచ్చింది అనమాట, గంగనాల మమ్మీ. అంటే నమస్తే. నమస్తే.
కాలు మొక్కలురా.
చిన్న ఆంటీ.
ఇగో ఈ గ్యాప్ నేను ఏం చేసిన అంటే పెద్ద ఏదో ఇలకత్త మఫ్లిగా నడిపిస్తుండే.
లేదు లేదు, మనం మనం ఏదో అన్న జెన్యున్ ఉంటాం మేము.
ఏదో గ్యామ్లింగ్ చేద్దామని ట్రై చేస్తుండు. బట్ నా కన్ను మొత్తం నీ మీదే.
లేదు మనం ఏదన్నా జెన్యున్ ఉంటాం. బబ్బ అంటే
సరే
జెన్యున్ జెన్యున్ అంటే బబ్బు.
ఆ.
ఏమైంది ఎందుకు నవ్వుతున్నారు?
బబ్బు జెన్యున్ జెన్యున్ అంటే బబ్బు.
ఓకే ఓకే డన్. ఇది ఇది పంచుకుంటారు ఏదైనా ఒకటే కారం. పాప ఆ, ఇది ఎట్లా ఓపెన్ చేయాలని భయం అవుతుంది నాకు.
నేను ఓపెన్ నేను చేస్తాను.
ఆగు, సీజర్.
కింద ఏదైనా ప్లేట్ పెట్టి
మన- మన బబ్బుతో ఎట్లుంటది అంటే వెనకటికి ఒక మంత్రి అంటే గుడ్డిరాజుని కూర్చోబెట్టి మంత్రి అంటే మొత్తం బట్టలు ఇప్పుకొని తిరిగిందంట, అట్లుంటది కటింగ్.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్. గుడ్డు రాజు కూర్చోటి బట్టలు ఇప్పుకొని తిరిగిందా అంటే ఆయనకి ఏం కనిపించదు అంటే ఇప్పుడు గుడ్డు గుడ్డు రాజు నువ్వు మంత్రి
ఆ. ఏం కనిపించదు కదా అని నేను గుడ్డిరాజు మంత్రి అట్లా.
కింద ప్లేట్ పెట్టాయే కళ్ళలో పడుతుందిరా.
ఈయన అట్లా అనుకుంటాడు కానీ గుడ్డిరాజుకి ఎట్లుంటది? తెలుగు బాగుంటది.
బాగుంటది.
ఆ, అట్లా.
అరే, ఇదేం భయం అవుతుంది ఇది.
లే, కొంచెం ప్లేట్
నువ్వు ఇట్లా అన్నావు అనుకో అందరు కళ్ళు పోతాయి ఈడ. నిజంగానే గుడ్డిరాజులు అవుతారు అందరు.
ప్లేట్ వచ్చి కింద ప్లేట్ పెట్టి అందులో
దాని వాసనే దారుణంగా వస్తుంది.
ఆ, సో గైస్, సో
అది చాక్లెట్, అది చాక్లెట్ కాదు, ఒకటి చిప్ అది.
అమ్మ డబ్బులు పెట్టే.
బబ్బు బర్త్డేనా? చాక్లెట్ వస్తుందా?
ఆ.
ఏ, బర్త్డే.
బాబు బర్త్డేకి ఒకటి హాట్ చాక్లెట్ అక్క, ఒకటి కూల్ చాక్లెట్.
బర్త్డే తినాలి కదా అది.
ఫస్ట్ బర్త్డే అయిన వాళ్ళకే తినిపిస్తాం.
అందరం కలిసి బబ్బుకు పెట్టాలా?
బబ్బు పెట్టాలి.
ఇది చిప్
ఆ.
ఆ, ఇప్పుడు ఆ చాక్లెట్ అనేది ఓపెన్ చేయండి అన్న.
నేను ఇప్పుడు చాక్లెట్ ఓపెన్ చేస్తా.
ఆంటీ.
డాక్టర్ నన్ను తినొద్దన్నాడు అవన్నీ.
తిన్నాక
మేము పల్కారం చేస్తా ఆంటీ, తాగుదాం మనం ఇద్దరం మూసు.
తిన్నాక బాబు పాట పాడతాడు.
అదే మా- అమ్మ, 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 వాడదామా?
తీయగా ఉన్నది.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే.
అంటే ఉంది. సో గైస్,
రెండు కలుపుకండి ప్లీజ్. ఆ ఏం కాదు, ఇది కనిపించేస్తుంది చాక్లెట్.
సో గైస్, ఇప్పుడు చూసుకునే దగ్గర ఇటు కనిపిస్తుందా?
బబ్బు స్నాక్స్, బబ్బు చాక్లెట్స్.
ఓకే, ఇప్పుడైతే మనం అందరికి కొంచెం కొంచెం ఈక్వల్ ఈక్వల్ గా చేసాం అనమాట అందరికి. సో చూసుకున్నైతే మన గంగనవార చెల్లె ఫస్ట్ మీరు చిప్పా చాక్లెట్?
ఫస్ట్ ప్రయోగం.
గంగనవాడ చెల్లెకెందుకు నువ్వే తినాలా?
లే.
ఏం పెడతారా?
నేను చిన్నోడిని. అందరు అందరికంటే
మా ఘాటు వచ్చినా ఎట్లా వస్తుందో, నాకు వస్తుంది ఘాటు వీడికి.
అందరికంటే నేనే చిన్నది కాబట్టి లాస్ట్ తిన్నాను. ఓకే,
అందరికంటే చిన్నోడు కాబట్టి అందరికంటే పెద్దది పెట్టాలి ఆయనకి. చిన్న పిల్లలకి ఆతృత ఎక్కువ ఉంటుంది కదా.
నాకు లేదు.
ఆ.
నీకే నీకేదే?
నీకు చాక్లెట్ కావాలా?
నీకు చాక్లెట్ కావాలా, చిప్పు కావాలా?
అక్క చిప్పు తీసుకో.
చెప్పు.
రెండు ఒకటే ఉంటాయి అక్క.
ఆ, అయితే ఇది చిప్పు.
ఉమ్.
చిప్పు తిను నువ్వు. అండ్ ఇప్పుడు చూసుకున్నైతే మమ్మీ.
మమ్మీ మమ్మీకి ఇది చాక్లెట్.
మమ్మీకి
చూసావా తల్లి మీద ఎన్ని కుట్రలు వేస్తున్నారు?
మోసం.
ఆయన చేయిలో వస్తున్నాడు. ఇటు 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 గుల్ల గంట కొట్టినట్టు కొడుతున్నాడు ఆయన.
ఏడో ఎగురుతుందని అని చెప్పి మెల్ల ఇట్లా
అది మమ్మీ కానీ చిన్న పీసు తెంపుదామని చూస్తున్నా.
అదే మమ్మీ కదా మొత్తం. మమ్మీ ఆ.
ఆ. ఇంకా
సరే మమ్మీ ఇగో. నీకు ఇది.
ఏ అందరికి ఈక్వల్ గా ఇవ్వాలి బాబు నువ్వు.
ఈక్వల్ ఇస్తున్నాను.
అందరికి ఈక్వల్ ఇస్తుంది.
ఈక్వల్ ఇస్తున్నాను.
కొంచెం అటు ఇటు మిలీగ్రామ్ అటు ఇటు అంతే.
అమ్మ బిడ్డ. భయమైతుంది. ఆ, ఆ, ఇది నీకు. సో, జర మనకి సోనం స్పెషల్ కాబట్టి చాక్లెట్.
ఆ.
అద్దు ఏమది నాకు చాక్లెట్ అంటే.
ఖతం.
ఏది ఇస్తే అదే తీసుకోవాలి.
అన్నా, ఉండదు. అన్నా, నేను- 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 నేను కండక్ట్ చేస్తున్నా.
బబ్బు ఏది ఇస్తే అదే తీసుకోవాలి అంతే.
నేను కండక్ట్ చేస్తున్నా. నేను ఇచ్చింది తీసుకోవాలి.
అది. బబ్బు గేమ్.
బర్త్డే ఇప్పుడు.
బబ్బు గేమ్.
అరే బర్త్డే ఎట్లా చాక్లెట్ ఇవ్వలే కదా నేను.
నాకు అది కావాలి.
అరే చీటింగ్ బై.
పోనీ, పోనీ అన్న పాపం. ఇగో.
ఈయన మంచిగా పంతులు గుల్ల ప్రసాదం మంచిగా మంచిగా వస్తుంది.
మా బొమ్మడిదే జర వద్దు, భయం అవుతుంది అని చిన్న చిన్నది.
ఏం కాదు, ఈ బొక్కలు అతుకుంటే దెబ్బ.
ఏంట్రా వెర్రి నవ్వు?
ఏమో వచ్చేస్తుంది.
వద్దులే. సరే మనం వద్దులే.
చిన్నది.
చిన్నది.
మెడికేషన్స్ ఉన్నాయా?
మెడిసిన్ మెడిసిన్ ఏమి ఇస్తారు?
ఆ. ఇప్పుడు ఏం వాడతారు మెడిసిన్స్?
లేదు.
చిన్నది.
టాబ్లెట్స్ తీసుకోవట్లేదు. చిన్న గిరాయి.
అరే ఏం కాదు దానికి.
అరే నీకు నీకు చిన్నదిరా బే, ఇగో, చిన్నది ఇస్తున్నా guys.
చిన్న పిక్ కనిపిస్తున్నా.
అమ్మ, అరే కింద పడ్డది.
చిక్కలు చిక్కలు ఉంటే మీ అందరికి.
నేను చేసిన మొత్తానికి.
ముందుంది ముసళ్ళ పండగ అని ముద్దస్తున్న మాయ.
రేపు మీ ఇద్దరికి.
అంటే ఇక్కడ కూడా కింద.
బాబు నాకు ఎక్కువ దుర్మార్గుడు ఇప్పుడే చెప్పి నాకు గుడ్డి రాజని ఇగో గుడ్డి రాజుని చేస్తున్నాను ఇప్పుడే.
ఏ, ఆ, పెద్దనా?
ఆ.
బిడ్డరా ఏం చేశాను? ఆ చిన్నదా చాక్లెట్?
లేదు భయ్. అందరు వేడి వేడి కొలుద్దామా? ఆ, ఎంత ఎంత ఉందని?
అది అది చిప్స్ లైట్ వెయిట్ ఉంటాయి.
చిప్స్ కాదు, చిప్స్ అయినా చాక్లెట్ చిప్స్ నాకు కొంచెం- నాకు అది కరెక్ట్ క్వాంటిటీ కరెక్ట్ ఇవ్వాలి భయ్.
లే, సరే. ఆ చిన్నది అన్న, ఇది ఎంత పెద్ద
చీటింగ్ కడతా
చీటింగ్ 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 కర్తా హై తూ.
ఏడవైనా ఇప్పుడు ఏడవైనా క్వాంటిటీ ఎక్కువ అడుగుతారు.
నాకు తెలియదు, నేను గేమ్ నుంచి ఎలిమినేట్ అయిపోయాను.
నో నో నో, అదే అన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందా అదే తర్వాత?
క్వాంటిటీ నేను నేను సరే నువ్వు ఛాలెంజ్ ఇచ్చినావు కదా, నేను ఛాలెంజ్
ఛాలెంజ్ ఉంది. ఇగో నేనే నువ్వు ఇగో దీన్ని- ఇది తిన్నావు అనుకో, నువ్వేం చెప్పినా నేను చేస్తా. బట్టలు ఎక్కువ తిరగమన్నా తిరుగుతాను. ఆ, అంతే. నేను- నేను
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
కానీ ఇంత- ఇంత కాదు భయ్. సరే నేను తినే క్వాంటిటీలో నేను తింటా, దానికి నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? ఆ. ఇదంతా క- ఇదంతా కథొద్దు.
సార్ అందరికి ఈక్వల్ కి.
ఆ.
ఈక్వల్ ఇగో. సరే ఈక్వల్ కదా, ఇగో ఈక్వల్ కదా.
ఆ.
ఆ, ఈక్వల్. అదే సేమ్. ఇగో చూడు.
ఈక్వల్ బై.
ఇగో చూడు.
పక్క పక్కన పెట్టు.
ఈక్వల్.
ఆ.
అదే పెద్ద ఉంది ఇంకా.
ఆ, నాది
పక్క ప- సరే ఇగో ఓ పని చేద్దాం, అది పెద్ద ఉంది కదా, అది అక్కడి అది ఇక్కడ.
ఆ, చాక్లెట్ వద్దు నాకు.
అది
ఏది చుంచు?
ఫస్ట్ చూసుకో.
తుమ్ చుంచుడు గించుడు కాదు.
సరే దాంట్లో హాఫ్.
నీ ఇష్టం మరి, అక్కకి ఇస్తా పెద్దది.
ఏది?
ఆ, ఆ పెద్దది.
అరే ఇచ్చినా కూడా తినాలని రూల్స్ లేదు, మెల్ల కొంచెం తీసేసేయండి.
ఆ, ఆ,
అబ్బా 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 ఆహా అట్నా.
చీటింగ్ చేస్తే నీ- నేను చెయ్యను కదా మళ్ళా.
సరే పట్టు. నీ నీ సంతోషానికి నీకు నేను ఇస్తా కదా, అందరికి ఈయన ఇస్తుండే, ఈయనకు నేను ఇస్తా.
అంతా ఒడగొడుతుండరు.
ఏమో
లే, ఏడ- అది ఎంత ఎవరు తింటారు అక్క?
ఏదక్క నువ్వు చూపి వీళ్ళు ఏమున్నాయి అక్క?
అరే ఇది ఇది అన్న ఇంకా ఇంకిద్దరికి వస్తుందన్నా.
ఒకటి నాది ఒకటి బబ్బు.
అంతే.
ఆ, సరే ఒకటి నీది, మిగతాదంతా ప్లేట్లు ఎంత ఉంటే అంత నీదే.
నాది కొట్టినా మళ్ళీ ఒకటి తినిపిస్తున్నా.
ఆ.
అంత సీన్ లేదు, నేను తినట్లే.
జస్ట్ ఇట్లా.
ఐసా నీదే.
నీకేం కారం కాదు.
అక్కకి అక్క జర గట్టి మనసు అనమాట.
ఆ. ఆ, గట్టి మనసు.
ఆ దేవి అంత తింటే చచ్చిపోతావే.
ఉమ్.
సో గైస్ ఇప్పుడైతే నేను ఆగనా?
ఇగో.
ఇది పక్కన మేడం.
అదంతా
అన్న, నేను తీసుకున్నానా? నేను ఎప్పుడు తీసుకున్నా మమ్మీ?
సరే సరే ఓకే ఓకే ఓకే.
ఇదంతా ఐసా నీయే.
I oh oh waste wastage అది.
ఆ, నీది నాకు, నాది నీకు.
వద్దు.
ఓకే ఓకే ఉండండి ఉండండి. అది కూడా తిననన్నారే.
సరే రైట్.
అరే నేను అది కూడా తినాలని ఇందాక అదే మీరు చెప్పు, మీరు తింటారు.
నేను నేను నంబర్స్ కౌంట్ చేస్తా, అది ఒకటి ఒకటేసారి వేసుకో, చీటింగ్ చేయదు తేజు అని కొంచెం తీసి పక్క పెట్టిన చూసిన నేను.
మేడం కొడతా.
లే నీకు నానుకుందే.
స్టార్ట్.
నేను గ్యాంబ్లింగ్ స్టార్ట్ చేస్తాను.
గాలి వస్తే భయం అవుతుంది అన్న నాకు అది. కింద పెట్టు.
ఆ, ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలి చెప్పు.
ఆ? రెడీయా? రెడీయా? అంటే యాక్చువల్లీ నేను తినొద్దు జోలో చిప్. అవును, ఎందుకంటే గేమ్ నేను కండక్ట్ చేస్తున్నా.
ఆ, తినాలి ఛాలెంజ్.
సరే, ఈయనకి నేను సపోర్ట్ చేసిన కాబట్టి నేను కూడా తినొద్దు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఆనా, సరే అరే, అదేనా?
ఎట్లా ఉంటుంది?
అంతే బబ్బు, నువ్వు కూడా తినాలి అంతే. అన్న తీసుకో అన్న.
నేను చిన్న పిల్లని కాబట్టి చిన్నగా నాకు ఇంత తింటా.
ఇప్పుడు ఈ టాస్క్ నువ్వు ఇచ్చిన టాస్క్ లో ఎవరు గెలుస్తారు?
సరే తింటా, తీసుకో.
ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరు గెలుస్తారు చూసి.
అవి అందరిలా, ఇద్దరిలోనే కాదు అందరిలా.
అందరిలోనేనా?
ఇద్దరు మేము ఇద్దరు.
Back side. Ah, there, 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 there. See, see, see.
అగో వెనక నుంచి తేజ్ కోసం తినరంట.
ఇగో ఛాలెంజ్ ఏంటంటే, ఛాలెంజ్ ఛాలెంజ్ ఏంటంటే,
తింటా.
వన్ సెకండ్ చెప్పనా?
ఛాలెంజ్ ఏంటంటే ఎవరైతే విన్ అవుతారో, తిని విన్ అవుతారో వాళ్ళు బబ్బుకి ఏదన్నా ఛాలెంజ్, బబ్బు ఏదన్నా చేస్తాడు.
ఆ.
ఏం
ఛాలెంజ్.
మరి వాళ్ళకెంత ప్రాఫిట్?
ఏం చెప్పినా చేస్తాడు బబ్బు.
వాళ్ళకి ప్రాఫిట్ ఏంది?
ఎవరికి ప్రాఫిట్?
విన్ అయినా వాళ్ళకి ప్రాఫిట్ ఏంది?
నేను ఏదైనా చేసినాక అప్పుడు ప్రాఫిట్. మనం ఇచ్చే ఛాలెంజ్ ఏదైనా చేసినాక అప్పుడు ప్రాఫిట్.
రెండు వందల
అదేంటనేది అప్పుడు రివీల్ చేస్తాం.
ఓకే.
ఆ.
రెండు వందల చిప్పు కోసం పదివేలు ఇవ్వాలా అండి?
ఇయ్యాలి మరి గేమ్. అబ్బా, నీ రెండు వందల కోసం
ఆ, ప్రాణం ప- పణంగా పెట్టి
ఆ, అదే కదా.
అమ్మ భయం అవుతుంది మా. నేను ఏమన్నా జర చేయలేదు అనుకున్నాను.
మాట్లాడాలి.
నేను స్నానం చేసి వస్తా. ఆ,
త్రీ.
ఆ.
నేను నంబర్ కౌంట్ చేస్తా. Three two one go. వేసుకో. ఆ మమ్మీ వేసుకోండి. ఏ వేసుకోండి. అరే టైం స్టార్ట్ అవుతుంది, వేసుకోండి. అక్క వేసుకో. ఆ.
యా.
ఆ, వేసుకో.
ఆనా నమ్లు.
ఆ.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్. నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
ఆ నమ్లా అక్క నమ్లు.
ఇష్టం నేను తినిపిస్తు ఇప్పుడు మరి.
ఆ, అక్కడ ఇక్కడ నడుస్తుంది టైం. అక్క నమ్లు.
తినేసాను మింగేసాను కూడా.
ఆ, ఉండాలా సోనం తిను.
ఏం కాదు, చిప్పాలి, ఏం కాదు.
ఏ, బానే ఉంది.
ఇప్పుడు బానే ఉంటది, ఇప్పుడు బానే ఉంటది.
వీళ్ళు ఉంచుతారు. తిను.
అయిపోయింది.
తిన్న తర్వాత
మింగిన బాయ్.
ఓ బాబు మింగింది, ఏడ లేదు.
కెమెరా పెట్టుకో చూసుకో.
చలో పాట.
గాయత్రి తిన్నావు?
పాట నేను చేయను. చే- చేయగలుగుతాను.
ఏ, అగో, అక్క చీటింగ్ చేస్తుంది, నా చేతిలో ఉంది, తినలేదు.
లే తినాలా? మా మంటలు కాదు, వేసుకో. నో.
నేను తిన్నా.
మేమందరం తిన్నాము అన్న. నేను ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఎక్కిలు కాదు, నేను ఒక్కళ్ళు ఒక్కళ్ళు తినకపోయినా నేను చేయను, నేను యాక్సెప్ట్ చేయను.
ఏ, ఎక్కిలు వస్తున్నాయి బాయ్.
అన్న, నేను ఒక్కళ్ళు తినకపోయినా నేను యాక్సెప్ట్ చేయను. ఆ, నమ్ములు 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 నమ్ములు.
అబ్బో.
ఆ, ఆ, లేదు లేదు లేదు.
కడిగద్దు కడిగద్దు.
ఆ, సరే ఏం కాదు.
ఇగో ఇగో అయిపోయింది. ఆ, కడగద్దు, ఉండాలి. ఆగు, ఆగు. బాబా.
పట్టుకో పట్టుకో పట్టుకో. లే, ఒకసారికి అయిపోతుంది, ఏం కాదు. చీటింగ్ అన్నా.
ఆ, నేను తిన్నా. ఏంది చిన్న పిల్లలు తిన్నారు.
నేను కూడా తిన్నా.
ఆ, తినలే.
నువ్వు తినేదానికంటే ఎక్కువ తిన్నా.
అదే అప్పుడెందుకు తాగుతున్నావు?
నువ్వు తినేదానికంటే ఎక్కువ తిన్నా.
నాకొద్దు.
ఏం కడగకే. అయ్యా నువ్వు పెట్టుకున్నావు.
బాగుందా?
సరే. ఓ,
అగో అక్క కూడా ఉంచేసింది, కడిగేసుకుంది. ఆ.
నో.
ఆ, పాట పాడాలి.
అగో ఈమె చూడండి, అయిపోయింది అయిపోయింది.
ఏ, కాదు, కాదు.
ఏ, కాదు,
కాదు, మంచిగా పాట పాడాలి.
ఏ, కాలిపోయిన అన్ని ఒ- ఒలుకోవాలి.
చాక్లెటా?
మమ్మీ బాగుందా?
అల్లాడు.
మమ్మీ బాగుందా?
నేను ఒక తిన్నాను కూర్చున్న దానికి.
ఆంటీ, ఇగో, నేను కూడా నేను కూడా తాగాలి.
నేను కూడా
అయి- ఏమైంది అక్క?
ఇగో నేను నేను ఆంటీ.
చ- గాయత్రకి ఏం కలుగుతా ఉన్నది కూడా తెలుసా ఇంకా?
తింటావా మళ్ళీ?
గాయత్రి ధైర్యం ధైర్యం మనం మెచ్చుకోవాలి నిజంగా.
అరే నువ్వు తినే.
అయినా
అరే అవును. వాడు ఇవన్నీ ఏమి లేదు.
పాట పాడాలి. ఆగు, పాట
అయిపోయింది.
అగో, అగో.
మా అక్క మా అక్క తట్టుకోలేడంట. నేనేమన్నా దేవుని నేను కనిపిస్తలే నీకు?
ఏమైంది మమ్మీ నీకు? ఏమైతులే?
నేను ఏమైనా కూడా కూర్చుందని కదిలానా లేదా?
లేదా అక్క కూడా ఏం తాగలే, మమ్మీ కూడా ఏం తాగలే, వీళ్ళు తాగేసినారు. సోనం తాగలే, తేజ తాగలే, దేవక్క ఇంకా విజయన తాగేసినారు.
ఆల్రెడీ అక్క గెలిచింది.
అక్క మీ స్పందన ఎట్లుంది? అన్న మీ స్ఫూర్తి, మీ స్పందన ఎట్లుంది?
లోపలికి పోయి అడిగే.
నీకు ఎట్లుంది?
కొంచెం కారం ఉంది అంతే. కారం ఉంది కానీ కంట్రోల్ చేసుకుంటున్నాము. బబ్బుతో ఎట్లయినా నేను ఈ ఛాలెంజ్ లో గెలిచి నేను చెప్పిన పని ఆడితే చేయించాలి, అందుకనే.
నీకెట్లుంది?
నేను తినేసిన ఫస్ట్ మండింది, తర్వాత మండుతుంది.
వీళ్ళంతా చిప్ తిన్నారు, మేము చాక్లెట్ తిన్నాం. చాక్లెట్ ఏంటంటే అది స్టిక్ అయిపోయింది, ఘాటు కూడా ఎక్కువ ఉంది.
స్టిక్ అయిపోతుంది అది, కడుపులో కూడా స్టిక్ అయిపోతుంది.
చాక్లెట్ కూడా ఇందాక రెండు సార్లు చిప్పు తిన్నాను.
ఇగో నేను కూడా తింటా.
ఇప్పుడు చాక్లెట్ తింటున్నాను.
ఇంకో నేను కూడా తింటున్నా. ఇంకో గైస్ నేను కూడా తింటున్నా. అన్నయ్య ఏంటన్నయ్య ఇన్ని పెద్ద మాటలు
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
వీళ్ళు చీటింగ్ ఏం చేసారంటే చాక్లెట్ the మాకిచ్చి చిప్పు వీళ్ళు తిన్నారు.
మాకు ముందే చెప్పండి చాక్లెట్.
అబ్బి మంచిగా ఉంది చిప్పు, చిప్పు మంచిగా ఉంది. గాలికి అది వస్తుంది చూడు.
పాట పాడదాం ఆంటీ, పాట పాడాలి.
పాట పాడు,
పాట పాడు. నీ స్పందన ఎట్లుంది? మీ స్పందన స్పందన అడుగుతాడు ఇప్పుడు.
మీ స్పందన
నీ స్పందన ఎట్లుంది? కడుపులో స్పందన.
ఇది పట్టుకో మమ్మీ.
పాట పాడు.
సీరియస్ ఇయ్యి, నా కడుపులో చాలా మండుతుంది.
ఇగో అయితే తిప్పు అన్న.
ఇచ్చేసిన.
ఇగో చెమటా చూడు.
నిజమేనా?
మేము చాక్లెట్ తిన్నాం.
ఇక ఇప్పుడు మరి గెలిచింది ఎవరన్నా మరి?
నలుగురం గెలిచినాం.
ఫోన్ వస్తున్నట్టు.
ఆంటీ
అన్ని అన్నీ చేసిన నేను.
ఆ మేము
గా- మే- మేమిద్దరం కూర్చున్నాం.
నేను కూడా నేను కూడా
కూర్చున్న దగ్గర నుంచి లేవకుండా కూర్చున్నా నేను.
సో గైస్
అది యాక్చువల్ గా కొంచెం తినే క్వాంటిటీ చాలా ఎక్కువ.
ఏమైందన్నా? అరే అన్నా
ఇప్పుడు తింటున్నా, మొత్తం అయిపోయినా.
తినొద్దు.
ఏమైతే అది.
అన్న ఎట్లుందన్నా చెప్పనా?
ఆయన మొహం ఉబ్బిపోయింది.
నీకు ఎట్లా అనిపిస్తుంది అక్క? నీకేం బాగా
కారమైంది. నేను అంత తినలే, ఆయన మొత్తం తినేసిండు.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే
తినిపించాం చెప్పు, ఓడిపోయారా? సో మనమైతే ఇప్పుడు అన్న మమ్మీ నీకెట్లుంది అక్క?
కొంచెం కారంగా ఉంది కానీ నువ్వు తినొద్దు అన్నో ఛానల్ అన్నావు, ఛాలెంజ్ అన్నావు కాబట్టి తినకుండా ఉన్నా.
తాగకుండా ఉన్నావు.
తినకుండా తాగకుండా ఉన్నా ఏమి.
కడుపు మండుతుంది.
అదే స్వీట్ తినలే, కారం తిన్నా. నువ్వు ఇచ్చినావా?
అయ్యో
నిజంగా అవుతుందంట.
ఏంది ఛాలెంజ్? ఏం మిగిలింది?
లేదు, ఇది పట్టుకో మళ్ళీ, అది ఒకసారి ఇది పట్టుకో.
అరే కింద ప్లేట్ ఉంది, తీ, సూసి తినేస్తుంది.
ఛాలెంజ్ లో ఏం మిగిలింది ఇంకా?
ఛాలెంజ్ ఏం మిగలేదు, అందరూ ఓడిపోయారు, నేను ఒకరిని గెలిచిన. నేను ఎవరి మాట అయితే నేను
మేమిద్దరం కూర్చున్నాం.
ఇంకోటి బొబ్బ అయితే తిన కూడా తినలే. తిన్నావా?
ఈయన దొంగ.
నేను తిన్నా, నేను ఏం అట్లా అంటే నేను కూడా ఏం తాగాలి ఇప్పటిదాకా మరి?
బబ్బు తినలేడు ఈయన.
సరే ఇంకోటి ఏమన్నారు, మేము తిని కదలకుండా కూర్చున్నాం, ఆ, తిని నీళ్ళు తాగకుండా టాస్క్ ఇస్తే చేయమన్నాం. ఇంకా ఏం టాస్క్ చెప్పు, అది కూడా ఏది ఇంకా
నువ్వు అన్ని తింటున్నావు కదా మమ్మీ, అన్ని.
ఆయన తినలేదు ఇంకా.
నేనైతే నేనైతే ఏం తినలే అబ్బా.
తినలేదు.
పట్టుకున్నాను అదేనా?
నువ్వు మాసపోటి పట్టుకున్నా ఇందాక.
బాబు.
ఆయన చేతికి కొంచుకున్నా.
సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఛాలెంజ్ ఏంది? ఎవరు గెలుస్తారో వాళ్ళు ఏం చెప్తారు చేయాలి.
నేను గెలుస్తున్నా మరి, నేను ఇంకా అక్క ఎట్లా గెలిచింది?
అక్క గెలుస్తుంది.
మరి నేనే
అరే
కూర్చోాలా?
నువ్వు మామూలుగా మాట్లాడుతున్నా అర్థం అవ్వదు, ఇంకా ఐస్ క్రీమ్.
అక్క గెలిచింది.
గెలవలే.
ఎక్కడ నువ్వు చెప్పు, ఎక్కడ గెలవలే?
ఆ- ఆమె లెక్క నేను కూడా ఉన్నా మరి.
ఏం ఆమె లెక్క నువ్వు?
నేను ఏం తినలే, ఏం తాగలే.
నువ్వు తాగలేదా?
ఆ, తాగలే.
నువ్వు ఫస్ట్ ఏమని చెప్పినావు? ఎవరైతే గమ్మున ఏం లేకుండా లేకుండా కూర్చున్నారో
నేను వీడియో కోసం తిరిగినా అటు.
నువ్వు తప్ప వేరే ఎవరు చెప్తే నువ్వు అది చేయాలి.
ఇట్లా ఎట్లా పట్టుకోవాలి నేను?
ఇప్పుడు మమ్మీ
నువ్వే టాస్క్ ఇచ్చినావు.
ఆ, నేను అట్లా అనలే. ఎవరు గెలుస్తా ఎవరు గెలుస్తా?
అన్నావు.
నువ్వే టాస్క్ ఇచ్చినావు.
లే, చీటింగ్. మొత్తానికి చీటింగ్ ఈడ ఒక పెద్ద గేమ్ లెక్క జరుగుతుంది.
ఈయననే ఈయననే చేసిండు గ్యామ్.
చేసిన మాధవి అక్క మాత్రం గెలిచింది.
మాధవి.
మాధవక్క తీసుకొచ్చింది. జ్యోతక్క.
సో guys, మా మా మమ్మీ పేరే తెలియదు అక్క నీకు.
జ్యోతి కరెక్టే కానీ
గెలిచారని చెప్తారు మళ్ళా.
వస్తుంది, ట్రూ కలర్ లో అట్లా వస్తుంది.
ఇంత ముందు నా పేరు అట్లనే వచ్చేది ట్రూ కలర్ లో.
ఆ, అదే
జ్యోతి జ్యోతి.
ఇగో
నా పేరు నాకు తెలుసు.
సో గాయ్స్, ఇగో మొత్తం గేమ్ లో మొత్తం నేను అంటే గెలిచినాం.
నేను
నువ్వు కూడా గెలిచినావా? అబద్ధాలు చెప్పకు తేజు.
ఆమె చీటింగ్ చేసింది.
చీటింగ్ చేసిర్రు మీరు అందరు అక్కడికి.
ఏమో, ఈయన.
అక్క నేను కరెక్ట్ మొత్తం తిన్నా.
తాగినా నేను.
సోనం ఇప్పుడే ఐస్ క్రీమ్ తిన్నది, ఇప్పుడు మాజా
ఆ, తాగేసి
ఇప్పుడు ఇప్పుడు మేము అది అయినా అయిపోయింది అన్న తర్వాత తిన్నా నేను.
మహాలక్ష్మిలాగా ఉన్నావు మన్.
నాకు భయమైందమ్మా.
ఈయనకి ఇంత తినందుకే పాపం. చాక్లెట్ తిన్నావా?
చాక్లెట్.
గైస్ అసలు జోలో చిప్ అయితే నిజంగా అసలు ఎవ్వరు తినకండి.
చాక్లెట్ the normal ఏం లేదు.
నార్మల్ అయినా చాక్లెట్ అయినా.
బబ్బు మీరందరు నేను ఒప్-
అది కాళ్ళపైకి వస్తుంది మమ్మీ.
నేను ఒప్పుకున్నాను, నేను గెలిచిన అందరూ ఒప్పుకుంటున్నారు కదా. ఆ, నన్ను మా ఫాలోవర్స్ బబ్బుని లేడీ గెటప్ అడిగారు, అది వేసుకోవాలి.
రైట్ అక్క.
అంతే.
ఆ. ఆ, రోడ్ షో మళ్ళా రోడ్ షో అక్క, నార్మల్ కాదు రోడ్ షో.
లేడీ గెటప్ వేసుకొని లేడీస్ ఎట్లా నడుస్తారు, ఎట్లా సిగ్గుపడతారు, అన్ని.
ఆ. అది కూడా makeup. Makeup With makeup.
With makeup, కూడా విగ్గు కూడా పెడతారు.
With wig.
Wig పట్టీలు అన్ని.
ఆ, రైట్.
కమ్మలు.
అంతే మరి. ఇందాకే బట్టలు ఇప్పి- బట్టలు
బట్ట బట్టలు ఇప్పి- అర్జున్ రెడ్డి డైలాగ్ పెట్టిండు, బట్టలు ఇప్పి బలపట్టా సెంటర్
చలో, నెక్స్ట్ బబ్బుకి రోడ్ షో ఉంటది ఖచ్చితంగా లేడీ గెటప్ లో.
ఓకే చలో, సో చూసుకునే అయితే ఆల్మోస్ట్ అందరు సచ్చి బతికిర్చి.
నేను ఓడిపోయినా చెప్పు.
సచ్చే
సచ్చి బతికిరా.
నువ్వైతే ఓడిపోయినావు.
మొహం చూపెట్టి ఇంకా చెమటలు కారుతున్నాయి.
ఓకే చలో రైట్ బాయ్.